ఆరాధించాలి? అన్ని రూపాలు ఆయనవే కదా, సర్వాంతర్యామి కదా, అన్ని రూపాలు ఆయనవే కదా. అదే అంటాడు మహాకవి ధూర్జటి, నిన్నే రూపముగా భజింతు మదిలో నీ రూపు అని అంటాడు ఆయన ఆందోళన చెందుతూ. నిన్ను ఏ రూపంతో నేను సేవించాలయ్యా, అన్ని రూపాలు నీవే కదా. ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ జీవుని చూసినా, ప్రకృతిలో ఏ వస్తువుని చూసినా కూడా నీ రూపంగానే భావిస్తున్నాం కదా, నిన్ను ఎట్లా మేము ఆరాధించాలి, పూజించాలి అని ఆందోళన చెంది ప్రార్థిస్తాడు. నా కన్నారన్ భవదీయమూర్తి సగుణాకారంబుగా జూపవే చిన్నీరేజ విహారమత్త మధుపా శ్రీకాళహస్తీశ్వరా. నా కన్నారగా, నా కన్నులారగా నీ భవదీయ మహనీయ మూర్తిని నేను దర్శించుకునేటట్టుగా నన్ను అనుగ్రహించు అని ఆ పరమశివుణ్ణి, సదాశివుణ్ణి కోరతాడు ధూర్జటి మహాకవి. నిర్వికారుడైనటువంటి వాడు, రూపము లేనటువంటి వాడు, అన్ని రూపములు తానేటువంటి వాడు ఆ సదాశివుడు. ఆయన పేరేది సదాశివుడు. అటువంటి ఆ పరమశివుణ్ణి ఒక ఆకారంతో ఎలా తెలుసుకోవాలి? అది కష్టం కదా. అంటే దానికి మహాశివరాత్రి పర్వదినం ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. మాఘమాసంలో వచ్చేటువంటి పర్వదినాలలో ఇది చాలా అత్యుత్కృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే మాఘ బహుళ చతుర్దశి నాడు భారతదేశమే కాదు ప్రపంచమంతా కూడా హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనాదంతో ప్రతిధ్వనించిపోతూ ఉంటుంది. ఉదయం నుండి సూర్యోదయానికంటే ముందు నుంచి అర్ధరాత్రి సమయం దాకా కూడా అన్ని క్షేత్రాలు కూడా శివనామంతో ప్రతిధ్వనిస్తాయి. శివ మహిమల యొక్క గానంతో ప్రతి హృదయము కూడా పులకరించిపోతూ ఉంటుంది. అటువంటి పర్వదినం అది.